హలో అండి, నమస్తే. నేను సాయి ప్రకాష్, DELHI CARS VIJAYAWADA YouTube channel నుంచి. నేను ఆంధ్ర, తెలంగాణ వాళ్ళకి ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చిస్తుంటాను. అలాగే లోకల్ బండ్లు కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టి సేల్ చేస్తూ ఉంటాను. అలాగే నాకు ఈ విజయవాడలో ఎస్క్వేర్ కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. మీకు ఎవరికన్నా వెహికల్స్ ఢిల్లీ నుంచి కావాలన్నా, లోకల్ వెహికల్స్ కావాలన్నా అక్కడికి వచ్చి కలిసి అడ్వాన్స్ ఇస్తే నేను తీసుకొచ్చిస్తాను. అలాగే ఇది వచ్చేసి ఈ రోజు మన దగ్గర, నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు మన దగ్గర ఉన్న వెహికల్ వచ్చేసి XUV 500 W6 variant అండి. 2015 మోడల్ అనమాట. కేవలం కేవలం 78,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, 100% జెన్యున్ రీడింగ్. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఫ్రంట్ పార్ట్ నుంచి వెనక బంపర్ వరకు అన్ని పార్ట్స్ కూడా ఒరిజినల్ పెయింట్తోనే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్, చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు టైర్లు కూడా 10 టు 20% అయితే ఉన్నాయి. అయితే టైర్స్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చిన టైర్సే ఉన్నాయండి. 2015 మ్యానుఫ్యాక్చర్డ్ టైర్సే ఉన్నాయన్నమాట. సో ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి కేవలం 5,80,000 అయితే చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, 5-10 వేలు తగ్గుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేసి. Thank you, thank you for watching.